హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పిల్లలు పానీపూరి పానీపూరి అని గోల పెడుతున్నారు. అందుకని న్యాచురల్గా ఉంటుందని మా పొలంలోకి తీసుకొచ్చాను. మా పొలం కొండ దగ్గరలో ఉంటుంది. ఏరా ఈరోజు పానీపూరి తినేద్దామా?
తినేద్దాం.
ఇదండి మా వాళ్ళ సంగతి. అందుకని న్యాచురల్గా మా చేలో పానీపూరి చేసి మీకు చూపిస్తాం, అలాగే మా పిల్లలు కూడా తినిపిస్తాం. చాలా ఉత్సాహంగా ఉన్నారు మా వాళ్ళు. పానీపూరి తయారు ఫస్ట్ పొయ్యి అయితే మంట పెట్టుకున్నాం, ఆయిల్ అయితే పోసేద్దాం. మనం బంగాళదుంప కుర్మ అయితే మెత్తగా నొక్కేద్దామండి, మామూలుగా ఉండదు. మరి చాలా మెత్తగా చేసుకుంటే పూరీలో పెట్టుకుంటే సమ్మ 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 తినినా బాగుంటుంది. అలాగే మనం ఉడకబెట్టిన బఠానీలు కూడా ఉన్నాయండి, ఇందులో కలిపేద్దాం. సప్ప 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 కారం కూడా వేసుకుందామండి. సాల్ట్ కలిపేద్దాం, మెత్తగా కలిపేద్దాం. కుర్రాలు కదండి మరి, బాగుంటేనే కదా తింటారు. కుర్రోళ్ళు తీసుకొచ్చాం, బాగా తయారు చేసి పెట్టాలి. బాగా చేసి పెట్టకపోనుకో మా బాబాయ్ తీసుకెళ్ళాడురా నాకు సరిగా ఏం పెట్టలేదురా అంటారు. అందుకని బంగాళదుంపని మెత్తగా చేసేసి రెడీ చేసేసి వీళ్ళకైతే ఫుల్గా పానీపూరి అయితే తినిపించేద్దాం, మామూలుగా ఉండదు. ఒక రెండు రకాల వాటర్ని ప్రిపేర్ చేసుకుందామని ఈ కుండలు అయితే రెడీ చేసుకున్నాం. ముందుగా మనం కొత్తిమీర మిరపకాయలు ఆడుకున్నాం, అలాగే చాటు, తర్వాత అజ్మాజన్, ఈ రెండు ఫ్లేవర్స్ కూడా మనం ఈ కుండలో అయితే కలుపుకుంటాం. ముందుగా కుండలో వాటర్ వేసి ఫిల్అప్ చేసుకున్నాం. ఫ్లేవర్స్ అయితే ఈ రెండు కుండల్లోనే కలిపేద్దాం. అప్పుడే మనకి పానీపూరి వాటర్ రెడీ అయిపోతుంది. అజ్మాజాన్, చాట్, ఈ రెండు ఫ్లేవర్లు అయితే మిక్స్ చేసామండి. ఇప్పుడు రెండు బాగా మిక్స్ అయ్యేలాగా చిన్న కర్ర తీసుకొని బాగా కలుపుదాం.
బాగా మిక్సీలో అయితే కలిపేద్దామండి. మరి మామూలుగా టేస్ట్ రాదు, మరి సూపర్ కలిపేసుకుంటే అప్పుడు పానీపూరి వాటరు ఫుల్గా టేస్ట్ వచ్చేస్తుంది. మరి మరి తయారు చేద్దాం, ఫాస్ట్గా తయారు చేస్తున్నాను రా, తిందాం తిందాం. కంగారు పడకండి అమ్మా, కంగారు పడకండి. అది కూడా ఇప్పుడు మళ్ళీ వెనక వెనకాల బాధ. మనమైతే పానీపూరి వాటిని కుండలో వేస్తామండి. అలాగే మనం ఒక స్టైల్గా ఒకటి రెడీ చేసాం, కొత్తగా ఉంటుందని ఒక గుట్లో పెట్టి మన కుర్రలు స్టైల్గా వచ్చి ట్యాప్ ఓపెన్ చేసుకొని పానీపూరిలు పెట్టుకుని తింటారు. మనం రెడీగా పానీపూరి చిప్స్ అయితే తెచ్చుకున్నామండి. ఫుల్గా మరిగిపోయింది ఆయిల్, మామూలుగా మరగలేదు మరి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా భలే పొంగుతాయండి. సఫా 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 అది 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 కుర్రలు మంచి వేడిమే ఉన్నారండి. పూరీలు చేస్తూ తినేద్దాం తినేద్దామని. అర్రర్రర్రే అబ్బాబ్బాబ్బాబ్బా. ఏరా తినేద్దామా?
తినేద్దాం.
కంగారు పడుకోండి రే, కాలిపోద్ది మళ్ళీనే. ఈ పూరీలు అయితే ఇలా దేవుకొని ఇలా బుట్టలు వేసుకుందామండి. మనం బుట్టలు కూడా తెచ్చాం. ఈ పానీపూరీలు పొంగడం చూసి మా కుర్రోళ్ళు ఎప్పుడు తినేద్దాం ఎప్పుడు తినేద్దాం ఎప్పుడు తినేద్దాం చూస్తున్నారండి. మామూలుగా లేదండి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా మంచి మంచి సరదాగా ఉన్నారండి. పూరి పూరి పానీపూరి పూరి పూరి పానీపూరి. ఎరే రోజు పానీపూరి తినేద్దామా?
తినేద్దాం.
మీకోసం రా కష్టపడి రెడీ చేసాను రే, కష్టపడి రెడీ చేసాను. తినాలరా, బాగా తినాలరా, ఏది ఉంచకూడదా?
తినాలి తినాలి. తినాలి తినాలి.
తింటే కదా తింటే కదా. ఇదిగో నీకు ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, నేను పెడతాను, మీరు తినేయడమే. ఎలా ఉంది?
బాగుంది. నాకు కొంచెమే కావాలి.
నీకు కొంచెమే కావాలా? నీకు ఎలా కావాలి తినేది?
బొమ్మలు రెండు వేసేస్తున్నాడే. మూడు ఫ్రెండ్స్.
ఈరోజు కోతులు కూడా చాలా వచ్చాయండి. ఇక్కడైతే ఉన్నారా భయపడుకుంటానా? మా కుర్రలకి అలవాట్లండి, చీల కట్టొస్తుంటే చీల కట్టొస్తుంటే కదా నువ్వు.
వస్తాం వస్తాం.
ఉల్లిపాయలు కూడా వేస్తాను రా, తింటారు మీరు ఉల్లిపాయలు?
తింటాం.
ఇదిగోరా ఇందులో పెడుతున్నాను మీకు. శశి చితకుడెత్తా పానీపూరిలు సూపర్గా అనిపించిందా? ఇంకా ఎన్ని ఎన్నో వీడియోలు చేస్తారు మనం, ఓకేనా? ఓకేనా?
ఓకే.
ఇది నీకు కూడా నీకు కూడా పెడతాం. నీకు ఉల్లిపాయలు వద్దు కదా,
అజ్మజాన్.
వేసుకో, ట్యాప్ వేసుకో, తిను. నేను ఇస్తానులే, ఆగు ఆగు ఆగు, నువ్వు పట్టుకో, నేను పట్టుకో, నేను ఇస్తాను, నువ్వు పట్టు ఇస్తాను, నేను ఇస్తాను ఆగు పూరి. తినే సరే, ఇగో నోట్లో పెడుతుంది, తిని. ఎలా ఉందో, ఎలా ఉంది? ఊ కాదు, ఏడు చెప్పు. తిని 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 ఆగు ఆగు, తిను, మెల్లిగా తిను, మెల్లిగా తిను, మెల్లిగా తిను, కంగారేం లేదు, మెల్లిగా తిను. తిను తిని తిని తిను. శశి ఎలా ఉందమ్మా పానీపూరి?
సూపర్.
సూపర్. సరే వచ్చే, నువ్వు వచ్చే.
బాబు పట్టుకో.
ట్యాప్ తిప్పుతాను చూసా, దాన్ని బాగా ఆ చాటు వేసుకో.
బాబీ ఎటు బాబు? చాట్.
ఎలా ఉందిరా పానీపూరి, ఎలా ఉందిరా? అది కూడా తిను, అస్మాజన్ కూడానా. మెల్లిగా తిను, కంగారు ఏం లేదులే. గబ్బోలు పూరీలు ఉన్నా లేరా, కంగారు కంగారు తినీకిలే. మళ్ళీ వేసుకో.
అది మజా. చాట్.
సూపర్ ఉంది. అజ్మజాన్.
ఈరోజైతే మన కుర్రలు చాలా ఎంజాయ్ చేశారండి. వాళ్ళ సరదా కోసం మనం ఇదంతా మోపు చేసాం. ఒకసారి ఈ కుండలు అయితే మీరు చూడండి. ఇదంతా రెడీ చేయడానికి చాలా టైం అయితే పట్టిందండి. కానీ వాళ్ళ సరదా కోసం మనం ఏం చేసినా తక్కువేనని ఈరోజైతే ఈ పానీపూరి వీడియో అయితే మాత్రం చేశానండి. ఒకసారి నేను కూడా టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఈ అజ్బాజన్ ఫ్లేవర్ అన్నది చాలా తియ్యగా ఉంటుందండి కొంచెం. చాట్ కూడా ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం మనం. ఈ ఫ్లేవర్ అయితే రెండు ఫ్లేవర్ కూడా చాలా సూపర్గా వచ్చేయండి. మనకైతే కొత్త కాబట్టి తయారు చేయడం ఈ వాటర్ అన్నది, కానీ చాలా సూపర్గా వచ్చాయి. మన పిల్లలు కూడా చాలా చాలా నచ్చేయండి. మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో ఇంకా మీ ముందుకు వస్తాం.